అందరికీ నమస్కారం. Nidadavolu point of view news కి స్వాగతం. నిడదవోలు జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా మన నిడదవోలు ప్రాంతంలో గంజాయి కలకలం. నిడదవోలు ప్రాంతంలో గంజాయి ముఠాన్ని అరెస్ట్ చేసిన పోలీసులు. నిడదవోలు పట్టణ శివారులో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు మంగళవారం రాత్రి పెద్ద ఎత్తున దాడులు నిర్వహించారు. గుట్టుచప్పుడు కాకుండా కొనసాగుతున్న ఈ వ్యాపారంపై గూఢచారి సమాచారం అందుకున్న పోలీసులు సమాచారం అందుకున్న వెంటనే నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ తిలక్ ఆధ్వర్యంలో పోలీస్ చర్యలు చేపట్టారు. వైఎస్ఆర్ కాలనీలో చివరి రోడ్లో గల ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులకు ఐదుగురు యువకులు అనుమానాస్పదంగా కనిపించారు. ఘటనా స్థలంలో గంజాయి మరియు గంజాయి తూచి గంజాయి ప్యాకింగ్ చేసే జిప్లాక్ కవర్లను పోలీసులు గమనించారు. పోలీసులను గమనించిన ఆ ఐదుగురు యువకులు పారిపోవడానికి ప్రయత్నం చేయగా పోలీసులు వారిని అదుపులో తీసుకున్నారు. ఇక విచారణలోకి వెళ్ళగా ఈ ముఠా ఏజెన్సీ ప్రాంతమైన సీలేరు దాటి ఒడిశా బోర్డర్లో మల్కాజ్గిరి జిల్లాలో కామర్గూడ వద్ద ఒక వ్యక్తి వద్ద నుంచి అధిక మొత్తంలో గంజాయి కొనుగోలు చేశారు. అక్కడ ఒక కేజీ గంజాయిని మూడు వేలు చొప్పున కొనుగోలు చేసి నిడదవోలు పరిసర ప్రాంతంలో చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి అమ్మే వ్యూహం రచించారు. ఇరవై ఐదు గ్రాముల గంజాయి ప్యాకెట్ ఐదు వందలకు విక్రయిస్తూ కాలేజ్ విద్యార్థులు, యువతను టార్గెట్ చేస్తున్నారు. ఈ దాడిలో పోలీసులు పదకొండు కేజీల గంజాయి, కవర్స్, వేయింగ్ మిషన్, నాలుగు సెల్ ఫోన్లు, ఒక టూ వీలర్ స్వాధీనం చేసుకున్నారు. నిడదవోలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడంతో పాటు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన నేపథ్యంలో పోలీసులు తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. మీ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారో గమనించండి. వ్యసనాలకు బానిస కావద్దని చైతన్యపరిచే ప్రయత్నం చేయండి. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వండి. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతాం. పోలీసులు, ప్రజలు కలిసి పనిచేస్తే గంజాయి వ్యాపారానికి చెక్ పెట్టొచ్చని పోలీసులు స్పష్టం చేశారు. నిడదవోలు గంజాయి మాఫియాకు అడ్డాగా మారకూడదు. అసాంఘిక కార్యకలాపాలు సహించకుండా నష్టపోయే యువతను రక్షించండి. నగర శివారులో పాడుపడ్డ ఇళ్లలో మత్తు పదార్థాల వినియోగం ఎక్కువగా ఉందని, అటువంటి సమాచారాన్ని పోలీసు దృష్టికి తీసుకురావాలని ప్రజల విజ్ఞప్తి చేశారు. మీ ఊరిలో అసాంఘిక కార్యకలాపాలు గుర్తిస్తే వెంటనే one zero zero number call చేయండి. చట్టాన్ని అమలుపరచడంలో మీ సహకారం ఎంతో ముఖ్యం. నిడదవోలు మత్తురహిత పట్టణంగా మార్చేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చేద్దామని సర్కిల్ ఇన్స్పెక్టర్ తిలక్ తెలిపారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న మా గౌరవ గౌరవ డీజీపీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా సార్ ఉత్తర్వుల ప్రకారం, మన ఈస్ట్ గోదావరి ఎస్పీ సార్ శ్రీ నరసింహ కిషోర్ గారి ఆదేశాల అనుసారంగా, మన కొవ్వూరు డిఎస్పీ గారు శ్రీ దేవకుమార్ సార్ పర్యవేక్షణలో ఆ, ఈ గంజాయికి మీద ఇన్ఫర్మేషన్ పెట్టడం జరుగుతుంది. నిరంతరంగా ఈ నిఘా పెడుతూ ఉన్నాము. దీనిలో భాగంగా మన నిడదవోలు ప్రాంతంలోని ఈ యువత కొంతమంది ఈ గంజాయికి అండ్ ఈ మద్యం, ఈ చెడు వ్యసనాలకు బానిసలై తిరుగుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద నిన్న సాయంత్రం ఐదు గంటలకి మన సమాచారం వచ్చింది. దాని ప్రకారం మన నిడదవోలు ఎస్ఐ గారు పరమహంస గారు ఆ, నిడదవోలు అవుట్స్కట్స్లోని ఈ వైఎస్ఆర్ కాలనీలోని మానే గాంధీ గారి పంట పొలాల్లో పంప్ షెడ్ దగ్గర ఈ కొంతమంది యువత ఈ గంజాయి కలిగి ఉన్నారు, గంజాయి కలిగి ఉన్నారని చెప్పిన సమాచారం మీద ఎస్ఐ గారు వెళ్ళి అక్కడ రైడ్ చేయడం జరిగింది. అప్పుడు ఆ ఆ ప్రాంతంలో శ్రీ దాసరి పృథ్వీ వెంకట సాయి నితీష్ అనే కుర్రాడు, గడిచికోట భానుప్రకాష్, షేక్ బషీర్, అక్కాబత్తుల బాలు, మద్దాల భానుప్రకాష్ అండ్ పడాల భాగ్యశివ సుబ్రహ్మణ్యం, వీళ్ళంతా కూడా నిడదవోలు నిడదవోలు మరియు నిడదవోలు పరిసర ప్రాంతానికి చెందిన వాళ్ళు. వీళ్ళంతా కూడా ఈ గంజాయి మరియు ఈ గంజాయి తూచి వేయింగ్ మిషన్లు, చిన్న వేయింగ్ మిషన్లు, అట్లానే ఈ గంజాయి ప్యాకింగ్ చేసుకున్న ఒక మూడు జిప్లాక్ ప్యాకెట్లు అండ్ ఆ గంజాయి ప్యాకింగ్ చేయడానికి ఉపయోగించే జిప్లాక్ కవర్లు ఇవన్నీ కూడా కలిగి ఉన్నారు. పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటే మధ్యవర్తుల సమక్షంలో వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళని ప్రశ్నించగా వాళ్ళు ఈ విధంగా గంజాయి ఏజెన్సీ ఏరియాలోని సీలేరు దాటిన తర్వాత ఒరిస్సా ప్రాంతంలో మల్కన్గిరి జిల్లాలో కామరగూడ అనే ప్రాంతంలోని ఆ ఒక వ్యక్తి వద్ద దగ్గర నుంచి గంజాయి తీసుకుని వచ్చినట్టు బండి మీద ఇక్కడ నుంచి మోటార్ సైకిల్ మీద వెళ్ళి ఈ గంజాయి ఒక మూటలో కట్టుకుని తీసుకొచ్చినట్టు, దాన్ని ఇక్కడ వీళ్ళ ఆరుగురు మరియు ఇంకో వ్యక్తి అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడండి, అతనితో పాటు కలిపి వీళ్ళు డబ్బులు వేసుకుని అక్కడ నుంచి గంజాయి కేజీ మూడు వేల రూపాయల చొప్పున కొనుక్కుని తీసుకురావడం, దాన్ని ఇలాంటి చిన్న చిన్న జిప్లాక్ ప్యాకెట్లో మార్చి ఈ వేయింగ్ మిషన్స్ ద్వారా ఇరవై ఐదు గ్రాములు ముప్పై గ్రాములు బరువు జిప్లాక్ ప్యాకెట్లో మార్చి దాన్ని ఇక్కడ నిడదవోలు అన్న పరిసర ప్రాంతాల్లోని వాడకందారులకు ఐదు వందలకి వెయ్యి రూపాయలకి చొప్పున అమ్ముకోవడం ఎంత చేస్తున్నారు. సో వీళ్ళని ఈ గంజాయిని అక్కడ ఉన్న గంజాయిని అండ్ ఈ వేయింగ్ మిషన్లు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ ఆరుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అదుపులో ఉన్న వ్యక్తిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. వీళ్ళందరి మీద కూడా crime number forty five of twenty twenty five under section eight C read with twenty B clause two clause C of narcotic drugs and psychotropic substances nineteen eighty five act మీద నిడదవోలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అట్లానే మేము యువతకి తల్లిదండ్రులకి యువత తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము ఇస్తున్న సందేశం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది దయచేసి మీరంతా కూడా కొంచెం వాళ్ళ మీద నిఘా ఉంచండి. ఏమైనా చెడు వ్యసనాలకు బానిస అయ్యుండి అలా అల్లరి చిల్లరగా తిరుగుతున్నారని అంటే వెంటనే వాళ్ళని పిలిపించి మీరు మాట్లాడుతుండండి, లేదంటే మాకు పోలీస్కి సమాచారం ఇవ్వండి, మేము మేము దాని మీద విచారించి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ పొలాల్లోని ఏంటంటే ఈ యువత గంజాయి సేవించడం అంతా కూడా ఈ విలేజ్ అవుట్స్కట్స్లోను, ఈ మారుమూల ఈ పొలాల దగ్గర ఈ పంప్ షెడ్లోను, నెక్స్ట్ ఈ పాడుబడిన ఇళ్లలోని ఈ గంజాయి సేవించడం అనేది జరుగుతుంది. ఇప్పటివరకు మేము చేసిన విచారణలో భాగంగా దయచేసి ప్రజలందరికీ కూడా మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఎవరన్నా ఇట్లాగా యువత ఏదైనా చ- దూరమైన ప్రదేశాల్లో చేరి అక్కడ గంజాయి తాగడం కానీ, లేదంటే మందు తాగడం కానీ, ఇట్లాగ అల్లరి చిల్లరగా తిరగడం కానీ, అలాంటి సమాచారం ఏదన్నా మీ దృష్టికి వస్తే, మీరు చూస్తే కనుక ఆ, వెంటనే ఆ మస ఆ సమాచారాన్ని మాకు అందించండి. మేము అక్కడికి వెళ్ళి రైడ్ చేసి ఆ, ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా జరుగుతూ ఉంటే వాళ్ళని అదుపులో తీసుకుని చట్టపరంగా చర్య చర్యలు తీసుకుంటాము. అట్లాగే అలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఆ ప్రదేశాల్లో మళ్ళా జరగకుండా మేము గట్టి చర్యలు తీసుకుంటాము. సో మీరంతా మీ మాకు ఎవరైతే సమాచారం ఇస్తారో వాళ్ళ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతాము. వాళ్ళ పేరు ఏమి కూడా మేము బయటికి చెప్పము. బట్ మనందరం కూడా కలిసికట్టుగా ప్రయత్న ప- ఈ ప్రయత్నం చేయడం ద్వారా ఈ గంజాయి మరియు ఇతర అసాంఘిక కార్యకలాపాలు మన లిమిట్స్ లో జరగకుండా మనమంతా కూడా ఆ, ఒక బాధ్యులుగా చర్యలు తీసుకున్నట్టు అవుతుంది. ఆ, దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి. సుమారు పదకొండు కేజీల గంజాయి అండి. ఆ, పదకొండు కేజీల నలభై నలభై ఐదు గ్రాములు. దీని విలువ యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు అండి గంజాయి విలువ. వీటితో పాటు ఈ గంజాయిని చిన్న జిప్లాక్లోకి మార్చే కవర్లు, వాటిని ఆ, తూచే వేయింగ్ మిషన్స్, వీటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, నాలుగు సెల్ ఫోన్లు మరియు ఒక టూ వీలర్ మోటార్ సైకిల్. ఈ గ- ఇతను ఈ టూ వీలర్ మోటార్ సైకిల్ మీద సీలేరు దాటిన తర్వాత మల్కాన్గిరి జిల్లాలో, ఒరిస్సా రాష్ట్రం మల్కాన్గిరి జిల్లాలో కామరగూడ అనే ప్రాంతం నుంచి ఈ మోటార్ సైకిల్ మీద వెళ్ళి గంజాయి తీసుకుని వచ్చారు. ఈ పదకొండు కేజీలు గంజాయి తీసుకొచ్చారు. సో ఆ క్రైమ్ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది.
మరిన్ని తాజా సమాచారాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.